చాలా ఉంది ఇంకా. తర్వాత బాప్తిస్మము ఏ పాయింట్లు మనం ఆలోచించాము? బాప్తిస్మం అంటే ఏంటి, ఎవరికి ఇవ్వాలి, ఎవరు ఇవ్వాలి, ఎలా ఇవ్వాలి, అనగా ఏ నామంలో ఇవ్వాలి. ఇప్పుడు అసలు బాప్తిస్మం ఎందుకు? Why we need baptism? మనకు బాప్తిస్మం ఎందుకు కావాలి, ఎందుకు తీసుకోవాలి, మనం ఎందుకు బాప్తిస్మాన్ని తీసుకోవాలి అని అడిగితే 7 పాయింట్స్ మనకు కనబడతాయి బైబిల్లో. ఎన్ని పాయింట్లు? బాప్తిస్మము తీసుకోవడం ద్వారా అవసరమే లేదనుకునే వాళ్ళు 7 పాయింట్లకు ఆన్సర్స్ ఇవ్వాలి. అర్థమైందా? 7 పాయింట్లకు మీరు ఏమి ఇవ్వాలి? సమాధానము ఇవ్వాలి. బాప్తిస్మము ద్వారా 7 కార్యాలు జరుగుతాయి. రాసుకోండి. బాప్తిస్మము ద్వారా 7 కార్యాలు జరుగుతాయి. మత్తయి సువార్త, క్షమించండి, మార్కు సువార్త 16వ అధ్యాయం 16వ వచనం చదువుదాం. మొట్టమొదటిది మార్కు సువార్త 16వ అధ్యాయం 16వ వచనం. ఫస్ట్ గ్యాప్ పెట్టుకోండి, రెఫరెన్స్ రాసుకోండి, సందర్భం రాసుకోండి. రెఫరెన్స్ అయిపోయి వాక్యం అయిపోయిన తర్వాత దాని మీనింగ్ మీరు ఫస్ట్ పాయింట్లో రాసుకోండి. ఓకే, ఇక్కడ ఏమని రాయబడిందంటే, నమ్మి బాప్తిస్మము పొందినవాడు రక్షింపబడును. అంటే బాప్తిసం ద్వారా ఏం జరుగుతుంది? ఫస్ట్ పాయింట్ రక్షణ. ఫస్ట్ పాయింట్ ఏంటమ్మా? రక్షణ. బాప్తిసం ఎందుకు తీసుకోవాలి? రక్షింపబడడానికి బాప్తిస్మము తీసుకోవాలి. అంటే బాప్తిస్మము ద్వారా రక్షణ జరుగుతుంది. క్లియర్? Point number 2, మత్తయి సువార్త 28వ అధ్యాయము 19, 20 వచనాల్లో రాయబడిన మాట నేను చదువుతున్నాను, మీరు వినండి, మీరు రాసుకోండి. మత్తయి సువార్త 28వ అధ్యాయం 19, 20 వచనాలు. నేను మీకు ఏ ఏ సంగతులను ఆజ్ఞాపించితునో వాటన్నిటినీ గైకొనవలెనని వారికి బోధించుడి. ఆజ్ఞాపించితినో, ఏమంటున్నాడు ఆయన? ఏం ఆజ్ఞాపించాడు ఇంతకీ? మీరు సర్వలోకములకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించి నమ్మి బాప్తీసం పొందినవాడు రక్షింపబడును. అంటే బాప్తీసం అనే దానిని ఇక్కడ దేనిగా వేస్తున్నాడు? ఆజ్ఞ. రెండో పాయింట్ ఏంటి? ఆజ్ఞను నెరవేర్చుచున్నాము. బాప్తీసం తీసుకోకపోతే ఆజ్ఞను నెరవేర్చట్లేదు. అంటే ఆయన ఆజ్ఞాపించాడు కాబట్టే మనం ఏం చేస్తున్నామండి? ఇదిగో యుగ సమాప్తి వరకు సదాకాలం నేను మీతో కూడా ఉంటాను అన్నాడు కదా అక్కడ. గమనించండి ప్రియమైన వారులరా, ఏ సంగతులను ఆజ్ఞాపించింది వాటిని గైకొనవలెనని వారికి బోధించండి. ఎవరికి? ఎవరు బాప్తీసం తీసుకున్నారో వారికి ఇది ఆజ్ఞగా ఉంది. ఇది ఆజ్ఞగా ఉంది అంటే ఆజ్ఞను పాటిస్తున్నాము. ఇప్పుడు చెప్పండి, బాప్తీసం అవసరం లేదా? అవసరం లేదు అంటే నువ్వేం అతిక్రమిస్తున్నావు? ఆజ్ఞ అతిక్రమము, మరొక పాపాన్ని మూటకెట్టుకుంటున్నావు. ఇప్పుడు అర్థమైందా? మరొక పాపాన్ని నువ్వు మూటకెట్టుకుంటున్నావు. అంటే ఆజ్ఞను అతిక్రమించడం పాపము. ఏంటి? ఇక మూడవ పాయింట్ మనం చూస్తే, మూడవ పాయింట్ మూడో పాయింట్, లూకా సువార్త 7వ అధ్యాయం 30వ వచనం. లూకా సువార్త 7వ అధ్యాయము 30వ వచనాన్ని చదువుదాం. మూడో పాయింట్ 7:30 లూకా సువార్త. పరిసయ్యులను ధర్మశాస్త్ర ఉపదేశకులను అతని చేత బాప్తిస్మము పొందక ఎవరి చేత బాప్తిసం ఇచ్చు? ఉందేనా? చదవండి ఒకసారి, ముందు వెనకాల చూడండి ఒకసారి. అదేనా? నాకు కూడా గుర్తులేదు, అందుకని అడుగుతున్నా. అది యోహాను. ఓకేనా? పరిసయ్యులను ఏం రాయబడిందండి అక్కడ? ధర్మశాస్త్రోపదేశకులను అతని చేత బాప్తిస్మము పొందక తమ విషయమైన దేవుని సంకల్పాన్ని ఏం చేశారట? అంటే బాప్తీసం పొందకపోతే దేవుని సంకల్పాన్ని నువ్వు నిరాకరిస్తున్నావు. మూడో పాయింట్, బాప్తీసం పొందకపోతే నీ పట్ల దేవుని ప్రణాళిక ఏంటో ఎప్పటికీ కూడా నువ్వు తెలుసుకోలేవు, నువ్వు నెరవేర్చలేవు. మర్చిపోకండి, బాప్తీసం తీసుకున్నవాడు దేవుని సంకల్పాన్ని, ప్రణాళికను ఏమంటున్నాడండి అక్కడ? దేవుని సంకల్పమును అంగీకరిస్తున్నావు. దేవా నీ చిత్తము నా పట్ల జరుగునుగాకని నువ్వేం చేస్తున్నావు అక్కడ బాప్తీసం ద్వారా? యాక్సెప్టెన్స్. అంటే బాప్తీసం పొందని వాడికి ఇట్లాంటివి ఏవి కూడా ఉండవండి. కాబట్టి ఇదొకటి. ఇక నాలుగవది అపోస్తల కార్యములు 2వ అధ్యాయం 38వ వచనం. నాలుగవ పాయింట్ అపోస్తల కార్యములు 2వ అధ్యాయము 38వ వచనంలో రాయబడినటువంటి మాట. పేతురు, మీరు మారు మనసు పొంది, పేతురు ఎవరు? పేతురు ఎవరి పేతురు? యేసుక్రీస్తు వారి యొక్క శిష్యులలో ఒకరు అని అంటున్నాడు పేతురు. మీరు మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తము ప్రతి వాడును, పాప క్షమాపణ నిమిత్తం ప్రతి వాడును ప్రభువైన యేసుక్రీస్తు నామములో బాప్తిస్మము పొందుడి. అంటే అర్థం ఏంటి? బాప్తిస్మము పొందడం వలన ఏమొస్తుంది చెప్పాలి my dears? పాప క్షమాపణ అంటే ఎంత ఇంపార్టెంటో ఒకసారి ఆలోచన చేయండి కదా. బాప్తిస్మంలో ఏమొస్తుందమ్మా మనకి? గమనించండి. నాలుగో పాయింట్ ఏంటండి? పాప క్షమాపణ. ఈ పాప క్షమాపణ అనేది ఎలా వస్తుంది అంటే, ఎలా వస్తుందండి ఇది? బాప్తిస్మము ద్వారా. గమనించాలి ప్రియమైన వారలారా. ఇది ఎన్నో పాయింట్ అమ్మా? 4. అదే అపోస్తల కార్యములు 22వ అధ్యాయంలో కూడా మనం చూడొచ్చు ఇదే విషయాన్ని. మనము అపోస్తల కార్యములు 22వ అధ్యాయం 16 వచనం చదువుదాం ఒకసారి, రాసుకోండి. గనుక తడువు చేయుట ఎందుకు? లేచి ఆయన నామమును బట్టి ప్రార్థన చేసి బాప్తీసం పొంది నీ పాపములను కడిగేసుకో. ఏమని చెప్తున్నాడు?
పాప క్షమాపణ, పాపాలు కడుక్కోవడం రెండు కూడా ఒకటే, వేరువేరా? అయ్యా చెప్పండి అబ్బా. ఒకటే, వేరువేరైతే లేచి ప్రభువైన యేసుక్రీస్తు నామములో బాప్తీసం పొంది నీ పాపములను ఏం చేసుకోవాలి? కడిగి వేసుకొనుము. దేవునికి స్తోత్రం కలుగును గాక. నువ్వు నేను మనమందరము కూడా చేయాల్సినటువంటిది ఇది. అందుకే ఎందుకు బాప్తీసం తీసుకుంటున్నామంటే, ఈ బాప్తీసం ద్వారా మనం ఏం చేస్తున్నామండి? మన పాపములను ఏం చేస్తున్నాము? కడిగి వేసుకుంటున్నాము. దేవునికి స్తోత్రం కలుగును గాక. గమనించండి ప్రియమైన వాళ్ళరా, ఇది పాయింట్ అయిపోయిందా? నాలుగో వచనం, నాలుగో పాయింట్ ఇంకా ఉంది. ఐదో పాయింట్ అండి. ఇప్పుడు నాలుగు అయిపోయింది, ఐదో పాయింట్. మత్తయి సువార్త 3వ అధ్యాయం 15వ వచనం. మత్తయి సువార్త 3వ అధ్యాయం 15వ వచనం. యేసుక్రీస్తు వారు బాప్తిసం ఇచ్చే యోహాను గారి దగ్గరకు వచ్చి అంటున్నారు. యేసుక్రీస్తు వారు బాప్తిసం ఇచ్చే యోహాను గారి దగ్గరకు వచ్చి అంటున్నారు, నాకు బాప్తిసం ఇవ్వయ్యా అంటే ఇమీడియట్గా యోహాను గారు అంటారండి, అదేంటి ప్రభువా, నేనే నీ దగ్గర ఏం చేయాలి? బాప్తిసం పొందాలి అంటే, అప్పుడు యేసుక్రీస్తు వారు అంటున్నటువంటి మాటే ఇక్కడ రాయబడిన మాట. 3:15, యేసు ఇప్పటికీ కానిమ్ము, నీతి యావత్తు ఇలాగు నెరవేర్చుట మనకు తగి ఉన్నదని అతనికి ఉత్తరమిచ్చెను గనుక అతడు అలాగు కానిచ్చెను. అంటే ఐదవ పాయింట్, బాప్తీసం తీసుకున్నవాడు నీతి యావత్తు నెరవేరుస్తున్నాడు. నీతిని ఏం చేస్తున్నాడు? అమ్మా, నీతి యావత్తట. ఏటట? చిన్న మాట కాదు ఇది. నీతి యావత్తు అంటే ఎంత పెద్ద మాట, చిన్న మాట అయితే కాదు ఇది. నాకైతే చిన్న మాట కాదు, మరి మీకు చిన్న మాట ఏమో. నీతి యావత్తు నెరవేర్చుచున్నాడు. ఎన్ని పాయింట్ చదువుకున్నామమ్మా మనం? ఐదో పాయింట్ కదా, ఐదో పాయింట్ చదువుకున్నాం కదా, నీతి యావత్తు. ఇక ఆరోది, గలతీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 27వ వచనం. గలతీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 27వ వచనం. అందుకే ప్రసంగం వేరే, పాఠం వేరే. ప్రసంగం అయితే కొట్టుకెళ్ళిపోతాం, పాఠం కాబట్టి జాగ్రత్త చెప్పాల్సి వస్తుంది మీకు. ఆరో పాయింట్, గలతీ 3:27, క్రీస్తులోనికి బాప్తీసం పొందిన మీరందరూ క్రీస్తును ధరించుకొని ఉన్నారు. అంటే బాప్తీసము ద్వారా ఎవరిని ధరించుకుంటున్నాం మనం? ఆరో పాయింట్, క్రీస్తుని ధరించుకుంటున్నాము బాప్తీసం ద్వారా, క్రీస్తుని ధరించుకుంటున్నాం. ఇక ఏడో పాయింట్, క్రీస్తును ధరించుకుంటా. పాయింట్ నెంబర్ 7, రోమీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 3వ వచనం. రోమీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 3వ వచనం. క్రీస్తు యేసులోనికి బాప్తీసం పొందిన మీరందరూ ఆయన మరణములోనికి బాప్తీసం పొందితురని మీరు ఎరుగరా? అంటే ఏడవ పాయింట్ క్రీస్తు మరణములో పాలు పొందుట. ఏడవ పాయింట్ ఏంటి? క్రీస్తు మరణములో పాలు పొందుట. గమనించండి, క్రీస్తు మరణములో పాలు పొందుట. చాలా మంది మేబీ రాయట్లేదండి, దిక్కులు చూస్తున్నారు, రాసుకోండి. <laughs>